Hello guys, welcome back to our channel VM VLOGS. ఈరోజు మనం చూడబోయేది కాకరకాయ కర్రీ. అది ఎలా తయారు చేయాలో చూద్దాం. ఎప్పుడు తినలేని వాళ్ళు కూడా కాకరకాయ కర్రీ తింటారు. ఎందుకంటే కాకరకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా. కానీ ఇలా చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ తినలేని వాళ్ళు కూడా తింటారు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. దానికి కావాల్సినవి ఆనియన్స్, మిర్చి, కాకరకాయ, ఇంకా ఉప్పు, పసుపు, కారం, వెల్లుల్లి, జీలకర్ర. సో ఎలా చేయాలనేది చూద్దాం. ఇప్పుడు కాకరకాయల్ని ఎలా బాగా వాష్ చేసి కట్ చేసుకోవాలి. అది ఎలా కట్ చేయాలి అనేది నేను చూపిస్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయల్ని బాగా వాష్ చేసుకుని తెచ్చుకున్నాను. ఇప్పుడు మనం అనేది ఏమి చెక్కనవసరం లేదు, పొట్టు తీయాల్సిన అవసరం లేదు, ఏం చేయాల్సిన అవసరం లేదు. దీన్ని మనం ఏం చేయాలంటే ఆ చివర ఇలా ముచ్చుకలు అనేవి తీసేయాలి. ముచ్చుకలు అనేవి తీసేయాలి. తీసేసి ఇలా కోసుకోవాలి. పెద్దదైతే 4 తీసుకోండి, చిన్నదైతే బాగా 2 తీసుకోండి, 2 లేదా 3, పెద్దదైతే 4 లేదా 5. ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలనేది చూద్దాం. ఇంకోండి ఫ్రెండ్స్, అన్నీ ఇలా కట్ చేసుకున్నాను. ఇలా చక్రాల కింద కట్ చేసుకోవాలి మీరు అన్నిటిని, చిన్న చిన్న చక్రాల కింద, ఓకేనా. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఏం చేయాలంటే, ఇప్పుడు ఇలా తొక్కలతో చేసేస్తుంది, ఇది పొట్టు చెక్కట్లేదు, ఎలా ఉంటుందో ఏంటో అనే టెన్షనే వద్దు మీకు అసలు. ఇలా చెక్కకపోయినా కూడా చాలా బాగుంటుంది. దీంట్లో ఉన్న గింజలు కూడా మనం తీయాల్సిన అవసరం లేదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు టేస్ట్ చేసి చూస్తేనే కానీ మీకు తెలియదు దీని టేస్ట్ ఎలా ఉంటుంది అనేది. చాలా బాగుంటుంది. సో మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ చక్రాలకి నాట్లు పెట్టుకోవాలి. నాట్లు అంటే ఒక్క నిమిషం ఫ్రెండ్స్, నాట్లు పెట్టుకోవాలి. ఎలా పెట్టుకోవాలి అనేది నేను చెప్తాను. ఇదిగోండి, ఇలా ఇగో ఇలా నాట్లు పెట్టుకోవాలి నాలుగు వైపులా. ఇలా నాట్లు అనేవి పెట్టుకోవాలి, ఓకేనా. అన్నిటికి ఇలా పెట్టుకుని చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, అన్నిటికి ఇలా నాట్లు పెట్టేసుకున్నాను.
ఇలా నాట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక డిష్ తీసుకుని దాంట్లో మనం వాటర్ పోసుకుని ఇవి దాంట్లో వేసేద్దాం. ఓకేనా? వేసేసి చూపెడతాను చూడండి. ఇదిగో డిష్లో వాటర్ పోసి వాటర్ వేసాము దీంట్లో. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఒక చిన్న చింతపండు అంటే నిమ్మకాయ అంత సైజు చింతపండుని వేసుకోవాలి దీంట్లో. చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండుని వేసుకోవాలి. ఇంకో చూడండి, నేను దీంట్లో వేస్తున్నాను. ఇంకా పసుపు ఒక టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి దీంట్లో. పసుపు ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేయాలి. ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని దీన్ని ఇలా కలుపుకుని స్టవ్ మీద పెట్టుకుందాం. ఇవి ముక్కలు అనేవి ఇలా ఒకసారి పెట్టండి, ఉడకబెట్టాలన్నమాట. ఉడికిపోవాలి. ఏ స్టేజ్ వరకు ఉడకాలనేది నేను చెప్తాను మీకు. ఓకేనా? అక్కడ అది ఉడుకుతున్నాయి అవి కాకరకాయ ముక్కలు అనేవి. ఇప్పుడు మనం ఆనియన్స్ని ఒలుచుకుని మనకి ఫిష్ కర్రీకి అయితే ఎలా ముక్కలు కట్ చేసుకుంటామో మిక్సీ పట్టడానికి అలా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టాలి పేస్ట్ లాగా. ఓకేనా? చూద్దాం అది. ఇదిగోండి, ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి మనం. ఓకేనా? ఇలా ముక్కలు అనేది కట్ చేసుకోవాలి. నేను 2 మిర్చి కూడా వేసాను నేను దీంట్లో పేస్ట్కి. ఓకే, ఇప్పుడు మనం పేస్ట్ వేద్దాం. మిక్సీ జార్లోకి తీసుకోవాలి ఇవన్నీ. మిక్సీ జార్లో వేసేద్దాం.
జార్లో వేసేసి ఇప్పుడు మనం ఈ మిక్సీ జార్లోకి కొంచెం పసుపు, జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి తగ్గ ఉప్పు, టేస్ట్కి తగ్గట్టు కారం. ఇక్కడ స్పూన్నర కారం యాడ్ చేశాను. ఓకేనా? దీన్ని మిక్సీ పెట్టేద్దాం. ఇప్పుడు దీన్ని మనం కచ్చా బచ్చా పట్టుకోవాలి, అంటే మరీ మెత్తగా పట్టొద్దు మిక్సీ అనేది, కొంచెం ఉల్లిపాయ ఉన్నట్టు అలా పట్టండి, మరీ మెత్తగా వద్దు. కాకరకాయ మనం స్టవ్ మీద పెట్టాం కదా, ఇంకో ఇది బాయిల్ అవుతుంది, ఇంకొంచెం అవ్వాలి, ఇంకొంచెం ఉడకాలి దీంట్లో. ఓకేనా? ఇది ఉడికిపోయింది. ఈ స్టేజ్ వచ్చేంత వరకు ఉడకనిచ్చుకోవాలి. ఇలా ఉడికేంత వరకు. మీకు చేదనేది రాదు ఇలా చేసామంటే. ఓకేనా? స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిచ్చుకోవాలి వీటిని. ఈ వాటర్ ఉంది కదా, ఇంకొన్ని వాటర్ డ్రైన్ చేసేయాలి వీటిని. వాటర్ని డ్రైన్ చేసేయాలి. డ్రైన్ చేసి ఇలా చల్లారి పెట్టుకోవాలి ప్లేట్లో, ఎందుకంటే వీటిని పిండాల్సి వస్తుంది మనం. ఇలా వాటర్ అంతా వెళ్ళిపోయేలాగా పిండాల్సి వస్తుంది. సో వేడిగా ఉంటే మనం పిండలేం కదా, దానికోసం వీటిని చల్లార్చుకోవాలి. ఓకేనా? డ్రైన్ చేసుకుని వాటర్ని ఇలా పెట్టుకోవాలి మనం. మొత్తం వీటిని ఇలా చేసేయాలన్నమాట వాటర్ లేకుండా. ఇందాక మనం ఏంటిది ఉల్లిపాయ పేస్ట్ కూడా మనం చేద్దాం, మిక్సీకి పెట్టాం కదా, అదిగోండి ఇలా కచ్చాపిచ్చా పెట్టుకోవాలి. మరీ మెత్తగా వద్దు, బాగుండదు అలా అయితే. ఇలా అయితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద కళాయి పెట్టుకుని స్టవ్ వెలిగించి ఆయిల్ వేయాలి దీంట్లో.
ఆయిల్ వేయాలి, కొంచెం ఎక్కువే పడుతుంది కాకరకాయ కాబట్టి. వాటిని ఫ్రై చేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కాకరకాయ ముక్కలు దాంట్లో వేద్దాం. ఇలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఇలా వేయించుకోవాలి బాగా క్రిస్పీగా వేయించుకున్నాను. నేను సగం వేసాను, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా వేస్తాను. ఇవి తీసేసి అవి వేద్దాం. సెకండ్ టైం వేసినవి కూడా మగ్గిపోయాయి, వేగిపోయినాయి. వీటిని కూడా తీసేసుకుందాం మనం. ఓకేనా? మనం అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుని ఇందాక మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ని దాంట్లో వేసేద్దాం. ఉల్లి పేస్ట్ వేసుకుని ఇది పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిచ్చుకుందాం. ఇది వేగిన తర్వాత ఇందాక మనం వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు దీంట్లో యాడ్ చేసేద్దాం. యాడ్ చేస్తాము. ఇది మొత్తం ఈ గ్రేవీ అనేది కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలకి బాగా పట్టేలాగా లోపలికి వెళ్ళేలాగా మనం కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. దీన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకుని మూత పెట్టుకుందాం ఒక 2 నిమిషాలు. ఇంకోండి ఫ్రెండ్స్, కర్రీ అనేది అయిపోయింది. ఎమ్మి ఎమ్మి చాలా బాగుంటుంది. ఇలాగా మీకు అసలు చేదు అనేది కూడా రాదు, ట్రస్ట్ మీ. ఓకేనా? Thank you, bye. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా తెలపండి.